మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసం 2026 Simha Rashi వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
2026 కొత్త సంవత్సరం జనవరి మాసం Simha Rashi వారిలో పరిస్థితి ఏంటి గురుగారు, ఎటువంటి ఫలితాలు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. Simha Rashi రాశ్యాధిపతి రవి. కొంచెం మొండితనము, పెంకితనము, లౌకికం తక్కువగా ఉండటం, ఆరోగ్యపరంగా గ్యాస్ ట్రబుల్ సంబంధించిన విషయాల్లో లైఫ్లో ఎప్పుడైనా సరే జాగ్రత్త ఉండాల్సిందే. సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు, సింహరాశిలో జన్మించిన మెజారిటీ ఆఫ్ the పీపుల్లో గ్యాస్ ట్రబుల్ సంబంధించిన విషయాల్లో జాగ్రత్త ఉండాలి. అంటే అరుగుదల విషయంలో జాగ్రత్త ఉండాలి. దాదాపుగా మెజారిటీ ఆఫ్ the people అంటే 10 మందిలో 6గురికి ఉంటుంది. అందులో మఖా నక్షత్రం వాళ్ళకి గ్యారంటీగా ఉంటుంది. ఇంకా స్పెసిఫిక్గా మన లోతుగా ఇన్డెప్త్గా వెళితే అయితే ఆస్ట్రాలజీలో అలానే చెప్పబడింది. Simha Rashi వాళ్ళకి కొంత మొండితనం తగ్గించుకోవాలి. ప్రతిసారి కూడా మనిషి మొండితనం అనేది పనికిరాదు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలి. ఎక్కడ తగ్గుదల కావాల్సి వస్తున్న అవసరము ఉంటుంది ప్రపంచంలో, హైగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎవరైనా సరే పుట్టినప్పటి నుంచి మనిషి చనిపోయే వరకు కూడా ఏ ఒక్క వ్యక్తి అయినా సరే కిందకి ఉంటాడు, పైన ఉంటాడు. అంటే మనం మంజునాథ్ సినిమాలో చూస్తుంటాం, ఎవరు ఇంటిలో మరణించిన వ్యక్తులు ఎవరు లేకపోతే వాళ్ళ ఇంట్లోంచి ఆవాలు తీసుకురమని ఉంటారు, ఒక ధాన్యాన్ని తీసుకురమని ఉంటారు. ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇళ్లలో పూర్వీకులు ఎవరో ఒకరు మరణించే ఉంటారు, మరణించకుండా ఉండరుగా. అలానే ఇక్కడ ఏదైతే మొండితనం కానీ పెంకితనం కానీ ఒక్కొక్క టైంలో తగ్గించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. తగ్గాలి, నెగ్గాలి, జాగ్రత్త ఉండాలి. అయితే ఈ నెలలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడింది. రవి, బుధ, శుక్రకుజులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయడం జరిగింది. అంటే ఈ రెండు రాశుల్లో సంచారం జరిగింది. ఈ రెండు రాశుల్లో సంచారం జరగటం వల్ల కూడా కొన్ని ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. అలానే మిథునంలో గురువు వక్రగతిలో ఉండటం, శని మీనరాశిలో ఉండటం, రాహు కుంభరాశిలో, కేతు వచ్చేటప్పుడు సింహరాశిలో సంచారం చేస్తాడు. అయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. నిజంగా వీక్షకులు ప్రేక్షకులు నిజాన్ని నిప్పు లాంటిది. మనం మనం ఎప్పుడూ మోసం చేసుకోకూడదని నా పాలసీ. ఎప్పుడైనా సరే మనం మోసం చేసుకున్నాం అనుకోండి, మనమే ఆ అగ్నిలోనే తగలబడిపోతాం.
అక్కడ ఒక శక్తి అనేది ఒకటి ఉంటుంది, మోసం అనే శక్తి. అంటే సత్యాన్ని తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్కి సంబంధించిన ఫలితాలు కావు. ఎందుకు గురువు గారు అంటే, సహజంగా నేను చాలా ఛానల్స్లో చెబుతుంటాను. సుప్రసిద్ధ నటుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక చోట రైల్వే జంక్షన్లో, గుడివాడలోనో ఎక్కడో రైల్వే జంక్షన్ దగ్గర ఉంటే ఘంటసాల బలరామయ్య గారు వెళ్తున్నారు ట్రైన్లో. వెళ్తూ ఉండగా అక్కినేని నాగేశ్వరరావు చెబుతారు, ఆయన పేపర్ చదువుతున్నా, వాష్రూమ్కి వెళ్తున్నా, పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నా, నెత్తి గీరుకుంటున్నా, నన్ను చూసుండేవాడేమో కాదు, నన్ను చూడకపోతే ఆ రోజున నాకు అవన్నీ వాష్రూమ్లోకి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా కూడా నా అదృష్టం అనేది దురదృష్టంగా మారిపోయేది. అవన్నీ లేకుండా నా వైపు దృష్టి పెట్టడం వల్ల నేను అదృష్టవంతునయ్యాను. నాకు ఈ అబ్బాయి బాగున్నాడు, ఈ అబ్బాయి ప్రసిద్ధ నటుడు అవుతాడు అని ఆయన భావించాడు. భావించి నాకు పాత్ర ఇచ్చాడు, అప్పటి నుంచి నాకు బాగుంది అని చెప్తాడు. అది వితిన్ సెకండ్స్లో జరిగింది. ఆ సెకండ్స్లో జరిగేదే గోచారం. అది నెససరీ. బర్త్ చార్ట్ కూడా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్ 80% అయితే 20% ఏంటంటే వితిన్ సెకండ్స్ ఆఫ్ వ్యూలో అదృష్టం కలిసి వచ్చేది ఏంటంటే ఫేట్, ఒక డెస్టినీ, అది గోచారం అంటారు. అయితే ఈ గ్రహాల యొక్క కలయికను మనం ప్రతి నెలలో కూడా చూస్తూ ఉంటాం. సహజంగా ప్రతి నెలలో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఆ మార్పుల సూచనలు ప్రజలు గమనించాలి. ఏదో గోచారం వింటం వెళ్ళిపోవటం, నాకు రాత్రి రాత్రి ఓవర్ నైట్ కోటీశ్వరుడు అవుతుందా, ఉప్పు దీపం పెట్టామా, చంకలో నిమ్మకాయ పెట్టామా, ఈ దరిద్రపు వ్యవహారాలను తగ్గించుకోండి. ప్రజలందరూ అవగాహనకి రావాలి. ఎప్పటికి అవగాహనకు వస్తారు? ఎందుకు ఉప్పు దీపం పెడితే ఎక్కడవుతారు? నేను నా ఇల్లంతా ఉప్పు దీపాలు పెడతా, రేవంత్ రెడ్డి గారి తర్వాత నేను ముఖ్యమంత్రి అవుతారా? నేను దేశం మొత్తం పెడతా ఉప్పు దీపాలు, ఎక్కడ పెడుతుంటే అక్కడ పెడతా, అవుతామా? ఏమనుకోరులే రేవంత్ రెడ్డి గారు మన రెడ్డి గారు ఆయన. అయితే అలా అలా అనుకుంటుంటారు వీళ్ళందరూ కూడా. అవి అవి ఎప్పుడైనా సరే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో యజ్ఞయాగాది కృతులు అభిషేకాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు. దేవుళ్ళు దర్శనాలు వాటికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఇవన్నీ కూడా లాల్ కితాబ్ రెమెడీస్ అని మహారాష్ట్ర నుంచి వచ్చినాయి. వాళ్ళు చేయలేక, ఓపిక లేక, డబ్బులు లేక, ఖర్చు లేక ఏవో చిన్న చిన్న చెత్త ఉపాయాలు వేదంలో లేదు ఇక్కడ. అయితే ఈ గ్రహస్థితి అనే దాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసి చూడాలి. ఇక్కడ Simha Rashi వాళ్ళకు వచ్చేటప్పటికల్లా లాభంలో గురువు ఉన్నాడు. లాభంలో గురువు ఉన్నా కూడా వక్రస్థితిలో ఉండటం వల్ల ఫైనాన్షియల్ పరంగా విషయంలో కొంత జాగ్రత్త అవసరం. జాగ్రత్త అనే మాటకు కూడా కొంతమందికి అర్థం తెలియట్లేదండి గమ్మత్తు. జాగ్రత్త అంటే ఏంటంటే పొదుపు చేసుకోవాలి. ఇప్పుడు మీరు జాగ్రత్తగా బయటికి వెళ్ళండి అంటారు, అంటే అటు ఇటు చూసుకుని జాగ్రత్తగా వెళ్ళటం, అంటే లారీలు వస్తుంటాయి, బస్సులు వస్తుంటాయి, దాన్ని జాగ్రత్త పడటం, అది ఇంపార్టెంట్ అక్కడ. అలానే ఇక్కడ ఈ రాశి వాళ్లకు చూసుకునేటట్టే ద్వితీయాధిపతి లాభాధిపతి బుధుడు పంచమ స్థానంలో షష్టమంలో ఉంటాడు. అంటే ద్వితీయార్థంలో వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. ఆఫ్టర్ ఫెస్టివల్ అంటే నూతన వ్యాపారాలు, జాయింట్ దారుల వ్యాపారాలు, షేర్ మార్కెట్లు, అలానే ఏదైతే షేర్ మార్కెట్లే కాకుండా ఏదైతే వాళ్ళు క్యాపిటల్ అమౌంట్ అనేది బిజినెస్ మీద పెడతారో ఆ బిజినెస్ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే కింద వీళ్ళకి వచ్చేటప్పటికల్లా జనవరి 15వ తారీఖు తర్వాత కొన్ని గ్రహాలు చాతుర్గ్రహ కూటమి షష్టమంలో ఉంటాడు. శత్రువులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటారు. నరదృష్టి బాగా పెరుగుతుంది. అంటే నరదృష్టి అంటే ఏంటంటే, నరదృష్టి అంటే ఈ మధ్యన మంచి టాపిక్స్ వచ్చిన చాలా టాపిక్స్. నరదృష్టి అని అంటే ఏంటంటే నరుల యొక్క దృష్టితోటి మిగతా వాళ్ళకి ఏదో అవుతుందని. అంటే నరదృష్టి అనేది కొంత పర్సంటేజ్ ఉంటుందండి వాస్తవంగా అయితే. ఎవడు ఎవడిని ఏం పీకలేడు, ఎవడిని ఎవడిని ఏం చేయలేడు నిజం చెప్పాలంటే. అయితే లైట్గా అంటే కొన్ని ఇళ్ల మీద, వీధిపోటు ఇళ్ల మీద కొన్నిటికి మాత్రం స్పెసిఫిక్గా ఉంటాయి, కానీ అన్నిటికీ నరదృష్టి అనేది ఏమి ఉండదు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి నరదృష్టి తగిలిందని ఆ ముఖ్యమంత్రి అవుతారు 5 ఏళ్ళు పరిపాలించట్లే. అంటే ఇన్ని కోట్ల మంది యొక్క నరదృష్టి చంద్రబాబు నాయుడు మీద పడినా, జగన్ మీద పడినా, కేసీఆర్ మీద పడినా, రేవంత్ రెడ్డి మీద పడినా వాళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు పరిపాలన చేశారుగా. ఉదాహరణకు పరిపాలన చేయలేదా? చేశారుగా, హ్యాపీగా ఉన్నారుగా. అంటే ఒకళ్ళ నరదృష్టి పడితే నే ప్రాబ్లమా? కాదుగా. ఇన్ని కోట్ల మంది పడినా కూడా వాళ్ళు బాగానే ఉన్నారు కదా. ఎక్కడో సంథింగ్ అండి అది. నరదృష్టి అనేది పెద్దగా ఏం ఉండదు, ఏదో అనుకుంటారు కానీ భావిస్తారు అంతే. అసలు నరులకి జ్ఞానం ఉంటేగా నరదృష్టి పట్టడానికి. ఎవరికన్నా జ్ఞానం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగితే కష్టాలు సుఖాలు ఈ ప్రాబ్లమ్స్ గొడవలు కోర్టుకు ఎక్కుతాడు ఎవడన్నా. ఒకడే కారు మన దిద్ది గుద్ది వాడే మనల్ని ప్రశ్నిస్తాడా? అంత బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటే. అలానే ఇక నరదృష్టి అనేది ఏదో కొద్దిగా సంథింగ్ పాయింట్లోనే ఉంటుంది కానీ పెద్దగా ఉండదు. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ప్రధానంగా షష్టమాధిపతి సప్తమాధిపతి అష్టమ స్థానంలో కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. ఫైనాన్షియల్ పరంగా శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంది కాబట్టి డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక రెండే కారణాలు, పెద్దగా కేతువు బాగలేడు. కేతువు బాగలేకపోవడం, తీర్థయాత్రలు, ప్రయాణాలు అన్నీ కూడా వాయిదాలు పడే అవకాశాలు ఉంటాయి. వాయిదాలు పడకుండా కొద్దిగా జాగ్రత్తగా ముందుకు వెళితే వాయిదాలు పడకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా కొంత గమనించాలి ప్రజలు. అంటే గుడ్డిగా నమ్మటం కాదు, ప్రజలు రియలిస్టిక్గా ఉండాలి, రియలిస్టిక్గా వినాలి. కేవలం ప్రవచనం అంతా విని ఈ చెవిలోంచి విని హ్యాపీగా ఉందని ఆ చెవిలోంచి ముందుకు వెళ్ళిపోతుంటారు. అంటే చదవటం వినటంలో హ్యాపీ కాదు ఇక్కడ, రియలిస్టిక్గా మనం ఆచరించడమే చాలా ఇంపార్టెంట్. ఒకడు ఏం చేస్తున్నాడు, ఇంకోటి చెబుతుంటాడు, వాడు ఆచరించడు. ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే వింటే ఆచరించాలి. నేను ఆచరించలేకపోతున్నాను అంటే వినొద్దు. నువ్వు వినటం వల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది? టైం పాస్ అవుతుంది, కాలయాపన జరుగుతుంది.
చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం చెబుతాడు, నువ్వు వినవు. విన్న తర్వాత ఎడమ చెవిలోంచి కుడి చెవిలోకి వదిలిపడేయి. కుడి చెవిలోంచి వింటారు సహజంగా, ఎడమ చెవిలోంచి వదిలేస్తారు. ఎందుకు వింటాం? Time pass, time waste. నీ పక్కన వాడు అమ్మో వీళ్ళు భక్తి పరాయణులు బాగా వింటున్నట్టున్నారు ప్రవచనాలు అని ఆలోచన చేసే వ్యక్తులు చాలామంది ఉంటారు. అసలు రాంగ్ ప్రాసెస్ అది. ప్రధానంగా 6వ స్థానంలో కుజుడు వస్తాడు ఆఫ్టర్ ఫెస్టివల్. 6వ స్థానంలో కుజుడు రావటం వల్ల ఆఫ్టర్ ఫెస్టివల్కి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ పుంజుకోవటాలు, వాళ్ళు ఇళ్ళు కొనుగోలు చేయటాలు, పొలాలు కొనుగోలు చేయటాలు, కెమికల్ కంపెనీ వాళ్ళకి అనుకూలంగా ఉండటం, అలాంటి వివాహాలు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, వాళ్ళు అనుకున్న దానికంటే కూడా మంచి ఉద్యోగం లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ప్రధానంగా వీళ్ళకి రాహు యొక్క బలం వల్ల కూడా భార్యాభర్తల మధ్యలో డిస్ప్యూట్స్ కాకుండా, అలానే కొన్ని బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని విషయాల్లో మాత్రమే లాభాల బాటలో ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఇంకా విశేషంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళకి అవసరం అంటారు గురువు?
వీళ్ళకి జనవరి నెలలో కొన్ని విషయాల్లో విఘ్నం కలుగుతుంది. కాలానికి విఘ్నము, వీళ్ళకి విఘ్నం కలగకూడదు అంటే విఘ్నేశ్వరుని ప్రార్థన చేయాలి. గణపతిని గకార స్తోత్రంతో పూజ చేయటం, అలానే చక్కగా వాళ్ళు ఉలవలు దానం చేయాలి. ఉలవలు దానంతో పాటు వీళ్ళు శని యొక్క ఆరాధన చేసి నల్ల నువ్వులు దానం చేసి నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని నువ్వుల నూనెతోటి శనికి అభిషేకం చేయాలి. అలానే నువ్వుల నూనెతోటి శివుడికి కూడా అభిషేకం చేయాలి. చాలామందికి తెలియదు ఇది. ఏం గురువుగారండి నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయడం? పురాతన పద్ధతులు ఉన్నాయి. మనకి తెలియదన్నంత మాత్రాన ప్రపంచంలో అన్నీ తెలియదా? ఇప్పుడు మనం వినం ఆ మాట. ఒకడు వస్తాడు, ఏంది గురువుగారండి కూకట్పల్లి ఎంత దూరం ఉందండి, వనస్థలీపురం ఇంకా ఎంత దూరం, నవ్వొచ్చిందండి నాకు మామూలు. ఇదేమన్నా చిన్న ఊరా అండి హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ. చిట్యాల దగ్గర నుంచి చౌటప్పల్లి దగ్గర నుంచి ఇటువైపు బీహెచ్ఎల్, లింగంపల్లి, శంకరపల్లి ఇవన్నీ కలుస్తుంటాయి. ఈ పక్కనే 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఈ హైదరాబాద్లో ఉండి బెంగళూరు, తర్వాత చెన్నై, కలకత్తా, ఢిల్లీలో ఉన్న వాళ్ళకి ఈ వచ్చిన చుట్టాలు అక్కడ ఇల్లు తీసుకుంటే హెరాస్మెంట్ చేస్తున్నారు. ఆ హెరాస్మెంట్ కేసులు ఇంకా రాలేదేమో మరి పోలీస్ స్టేషన్ వరకు. ఇంత దూరమా అంత దూరం అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పొడుస్తూ ఉంటారు, మీరు ఇంత దూరంలో ఉన్నారా అని. కోటివాడు కూకట్పల్లిలో ఇంత దూరం ఉన్నారా కూకట్పల్లి లింగంపల్లి అంటాడు. మెట్రోపాలిటన్ సిటీస్ ఒక విలేజే 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉంది. అలాంటి పెద్ద పెద్ద సిటీస్ అనేది ఉండదా అంటే బాహ్య ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ లేదండి. ప్రాపంచిక జ్ఞానం లేకపోవటం కూడా ప్రాబ్లమే ఇక్కడ.
అలానే నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయటం కూడా ఉంది, ఆయుర్వృద్ధి కలుగుతుందని అర్థం. అందువల్ల ఈ ప్రత్యేకంగా ఈ రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.